కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో ఇసుక క్వారీల పనులను రైతులు గ్రామస్తులు అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో కనుక కుమార్, మోరి స్వామి, ముద్దసాని స్వామి, జనగం సంపత్, నిమ్మల సమ్మయ్య, సంధి సురేందర్ రెడ్డి, మేకల కుమరరెడ్డి పాల్గొన్నారు.
కాదు కాదు, ఇట్లా పోతే ఎస్సీలు తాగనీయరు అని మళ్ళీ ఇటు కొట్టిరు. ఇటు పోతే ఎస్సీలు తాగనీయరు అని
ఇప్పుడు మనకు అడుగడుగుకు బావిలు ఉన్నాయా? మన ఆ నీళ్ళతోటి మనం పొలాలు
వాళ్ళతో డెబ్బలు పెట్టుకోనని ఇటు కొట్టిరు మళ్ళీ.
సురేంద్ర స్పీచ్ మాట్లాడా ఉన్నాయి. ఆ బోర్లతోటే మేము పొలాలు పండించుకున్నాడు. మా గడ్డల మీద బావిలు తోడుకోలే, బోర్లు వేసుకోలే. వాగుల నుంచి వెళ్ళి ఒక వెయ్యి మీటర్ల దూరంకి వెళ్ళి మేము వాగులో మొత్తం వాటర్ బావిలు తవ్వుకొని అన్ని పైప్ లైన్లే ఉన్నాయి.
అందరు పైపులైన వాగు పైపులైన
ఒకసారి ఆ వా వాగు బావిలు చూసి వాళ్ళను ఇసుక కొట్టుకోమన్నారు. మాకు ఉసుక మొత్తం పోవద్దని మేము ఆపినాం. దుమ్ముగా దుమ్ము కాదు, మళ్ళీ ఉసుక తీస్తే కూడా మాకు వాటర్ లేవు. బావిలు మొత్తం మాకు వాగున్నాయి. మాకు దుమ్ముగా
మందిరా మందిరా మీతేరా ఏ ఇందే
పై అధికారులు పట్టుకోపోతే మావాడు వేసుడే.
ఏ పోరా ఇటురా, రైతు కాదా వెనక పోతాను.
వేసినందుకు మాకు బావిలు మా తాతల కాంచెల్లి ముత్తాతల కాంచెల్లి వాగులకెళ్ళే బావిలు, మా గడ్డ మీద ఒక్క బావి తవ్వుకోలే. మాకు ఇసుక పోతే మాకు వాటర్ వెళ్ళేది, మేము పంటలు పండించుకోక అటుగా బీళ్ళు పెట్టుకుంటే ఉంటుంది. పక్క పొంటి మాకు పొలాలు ఉన్నాయి, అవి దుమ్ము కొట్టి కూడా పోతాయి. మాకు ఇసుక పోతే మాకు వాటర్ వెళ్ళాయి. మేము గడ్డ మీద కూడా బావిలు ఒక్క ఏ ఒక్క బావి తవ్వుకోలే. మొత్తం అవసరమైతే వాగులో చూసుకోండి, మొత్తం మా వాగులనే బావిలు. అక్కడి నుంచి ఇక్కడికి లైన్లు వేసుకున్నాం. ఇప్పుడు వాళ్ళు ఇసుక తీస్తే మాకు ఒక వాటర్ స్టోరేజ్ తక్కువ అవుతుంది కాబట్టి మాకు పొలాలు పంట పండాయి కాబట్టి అందుకనే మేము ఇక్కడ ఇసుక క్వారీ వద్దని చెప్తాను.
రీచులు గవర్నమెంట్ ప్రారంభించింది. మాకు ఈ పక్కపొంటి రైతులకు తెలియకుండా ఒకరిద్దరు రైతులను లోబరుచుకొని సదరు కాంట్రాక్టరు వా- వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పి తువ్వ పనులు స్టార్ట్ చేసిర్రు. ఈ వాగులకెళ్ళి ఇసుకపోతే గత ఎనభై తొంభై సంవత్సరాల నుంచి మా తాతలు మా తండ్రుల కాంచెల్లి వాగు మీద ఆధారపడి బతుకుతున్నాం. అయ్యా, మీరు ఇసుక మీద కన్నేసి మీరు ఇసుక పట్టుకొని పోతే తద్వారా నీళ్లు పోతాయి, ఈ పక్క పొంటిన రైతులకు దుమ్ము వారి పంటలు నష్టపోతారు. అందరు చిన్న చితక రైతులే, రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎవరో ఒక్కలో ఇద్దరు ఉంటారు, ఎనిమిది పది ఎకరాల వాళ్ళు. మీరు ఆ ఇద్దరినో ముగ్గురునో పైసలు ఇచ్చి వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు కాదు, మన కాదు, వాళ్ళు కౌలుకి ఇచ్చుకునేటోళ్ళు. వాళ్ళకి పైసలు ఆశ చూపి ఈ పక్క పంటున్న చిన్న చితక చిన్నకారు రైతులను నష్టపెట్టకుర్రి. ఒకవేళ మీరు ఇదే పంతా కొనసాగిస్తే మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ అడుగుతున్నాం, అయ్యా మా రైతులం రైతులం రైతుల లెక్కన బతకనియండి. మీరు ఇదే పంతా కొనసాగిస్తే మేము ఎన్నడూ అప్పులపాలే చచ్చిపోయే కంటే మీరు క్వారీ స్టార్ట్ అయిన మరుక్షణమే ఈ పక్క పంట రైతులు అందరం మందురబ్బాలు తెచ్చుకొని ఇక్కడనే తాగి చచ్చిపోతాం. ఇక నష్టపోయి చచ్చిపోయే కంటే మీరు క్వారీ స్టార్ట్ అయినా చచ్చిపోతాం. ఇక్కడున్న స్థానిక ప్రభుత్వ యంత్రాంగం అధికారులు, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా పనిచేసే ప్రభుత్వ అధికారులు దయచేసి ఇక్కడ వ్యతిరేకత ఉన్నదని చెప్పి గవర్నమెంట్కి తెలియజేసే విధంగా తెలియజేయగలరు. అలాగే ఈ ఇసుక తీస్తే కనుక ఖచ్చితంగా నీటి కరువు అనేది వస్తుంది. నాకు తెలిసి నాకు బుద్ధి వచ్చిన కాంచి మా మల్లారెడ్డిపల్లె గ్రామం కానీ, పక్కపంటి జంగంపల్లె కానీ, పక్కపంటి చల్లూరు కానీ తాగునీటి కరువు ఏ ఏ రోజు రాలేదు. ఇప్పటికే అవతల పక్క నడుస్తున్న పనులకు అడ్డగోలు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి. సరే అవతల సంగతి మాకు అనవసరం. మా మా పొలాలు కనుక పోతే మేము ఇక్కడనే ఇసుక క్వారీ స్టార్ట్ చేస్తే మరుక్షణమే రోజు ఒక ఇద్దరు ముగ్గురు ఇక్కడనే ఖచ్చితంగా మందాకి చచ్చిపోతాం.